హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 7వ తరగతి తెలుగు వాచకంలో గురించి దాంట్లో ఉన్న మొదటి లెసన్ని చూద్దాం. మీకు కవర్ పేజ్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. 7వ తరగతి నవవసంతం తెలుగు వాచకం 7వ తరగతి ప్రాథమిక భాషని చూద్దాం. దీంట్లో ఫస్ట్ లెసన్ ఏముందో చూద్దాం, విశేష చూద్దాం. ఫస్ట్ దీంట్లో విశేష చూసేసుకుంటే దీంట్లో మీకు మ్యాక్సిమం క్వశ్చన్ ఒకటి రెండు రావడానికి అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా అనేది చెప్తాను చూడండి. దీంట్లో ప్రతి లెసన్ కూడా లెసన్ని రాసిన రచయిత పేరు, అదేవిధంగా అది ఏ ఇతివృత్తం లేదా ఏ ప్రక్రియకు చెందినది అని అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఒకసారి ప్రతి లెసన్ కూడా ఆ దృష్టితో చూడండి. ఉదాహరణకి ఫస్ట్ లెసన్ చూసుకుంటే స్త్రీలు పొంగిన జీవగడ్డ, ఇది ఇతివృత్తం ఏ ప్రక్రియ చెందిందని అడుగుతాడు. అడిగితే అది దేశభక్తి గేయం అనేది మనకి ఇతివృత్తం లేదా ప్రక్రియ అవుతుంది. లేదా దీన్ని ఇంకే విధంగా అడుగుతాడంటే స్త్రీలు పొంగిన జీవగడ్డ రచయిత ఎవరు అడుగుతాడు, కాబట్టి దాన్ని రాయప్రోలు సుబ్బారావు. లేదా స్త్రీలు పొంగిన జీవగడ్డ అనేది ఏ ప్రక్రియకు చెందినది అడుగుతాడు, కాబట్టి దేశభక్తి గేయం అనేది దీని ఆన్సర్ అవుతుంది. ఆ విధంగా మీరు ప్రతి లెసన్ కూడా చదువుకోండి, కంపల్సరీ దీని నుంచి ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండోది అతిథి చూసుకుంటే రెండో లెసన్ అతిథి మర్యాద, ఇది ఏ ఇతివృత్తం ప్రక్రియ చెందిందంటే సంస్కృతి సాంప్రదాయాలు పురాణ కథ. అతిథి మర్యాద అనే పాఠాన్ని ఎవరు రచించారంటే ఉషశ్రీ. అదేవిధంగా మేలు ముత్యాలు అనేది మూడో లెసన్ని యొక్క ఇతివృత్తం ప్రక్రియ ఏంటంటే నైతిక విలువలు పద్యాలు. దీన్ని కవులు అడగడు, ఎందుకంటే వీళ్ళు కవులు రాశారు కాబట్టి దీన్ని ఏ కవి రాశారని అడగరు. నెక్స్ట్ ప్రకృతి ఒడిలో అనే లక్షణం చూసుకుంటే ఇది ఏ ఇతివృత్తం ప్రక్రియ చెందిందంటే పర్యావరణం వైజ్ఞానిక వేషం. దీన్ని ప్రకృతి ఒడిలో అనే పాటను ఎవరు రాశారంటే కొడవటిగంటి కుటుంబరావు. నెక్స్ట్ ఈ ఉపవాచకం మనకు అవసరం లేదు, అది వదిలేయండి. నెక్స్ట్ శిల్పి. శిల్పి అనేది ఏ ఇతివృత్త ప్రక్రియ చెందిందంటే కళలు ఆధునిక పద్యం. దీన్ని రాసిన రచయిత ఎవరంటే జాషువా. నెక్స్ట్ ఏంటంటే భూదానం. భూదానం ఏ ఇతివృత్త ప్రక్రియ చెందిందంటే సామాజిక స్పృహ స్వగతం. దీన్ని భూదానం అనే పాఠాన్ని రచించిన రచయిత ఎవరంటే ఆచార్య వినోబా భావే. నెక్స్ట్ పిల్లలకు ఉత్తరం అనే లక్షణం ఏ ఇతివృత్తం ప్రక్రియకు చెందిందంటే స్నేహం పర్యావరణ స్పృహ లేక. ఇది ఎవరు రచయిత అంటే నెహ్రూ. నెహ్రూ రాసిన లేఖలే అనేవి ఇది డైరెక్ట్గా మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాఠం పేరు ప్రకటన. దీనికి ఇతివృత్తం ఏంటంటే శాంతి ఆధునిక కవిత. దీన్ని రచించింది తిలక్, బాలగంగాధర తిలక్.
నెక్స్ట్ది 10వ లక్షణం ఉపవాచకం కాబట్టి ఇది కూడా అవసరం లేదు. నెక్స్ట్ 11 లక్షణం ప్రశ్న మార్కు. ఇది సామాజిక చైతన్యం అభ్యుదయం గేయం అనే ప్రక్రియ చెందుతుంది. దీన్ని దాశరథి రాశారు, దాశరథి కృష్ణమాచార్యులు అనుకుంటున్నాను. నెక్స్ట్ తెలుగు వెలుగులు. ఇది ఏ ప్రక్రియ చెందిందంటే భాషాభిరుచి సంభాషణ. ఇది రచయితల బృందం రాశారు. నెక్స్ట్ బాల్య క్రీడలు ఇతివృత్తం ఏంటంటే గ్రామీణ క్రీడలు ప్రాచీన పద్యం. దీన్ని రాసింది పోతన. నెక్స్ట్ గుస్సం అనే అవసరం లేదు, ఉపవాచకం కాబట్టి. నెక్స్ట్ సీత ఇష్టాలు అనేది ఏ ఇతివృత్త ప్రక్రియ చెందిందంటే జానపద కళ, బాలికల విద్య, బుర్రకథ. దీన్ని రచయితల బృందం రాశారు, అవసరం లేదు. నెక్స్ట్ కరపత్రం అనేది ఏ ఇతివృత్త ప్రక్రియ చెందంటే బాలల హక్కులు, వ్యాసం ఆరు కరపత్రం. దీనికి మూలం ఏంటంటే గల్లా చలపతి. నెక్స్ట్ ఆడిన మాట అనే లక్షణం దేనికి సంబంధించిందంటే నైతిక విలువలు పద్య కథ అనే ప్రక్రియకి సంబంధించింది. దీనిని అనంతమాత్యుడు అనే రచయిత రాయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి లక్షణం కూడా అది ఏ ప్రక్రియ చెందింది, దాన్ని రాసిన రచయిత ఎవరు అనేది మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే ఫస్ట్ లెసన్ చూసుకుందాం. ఫస్ట్ లెసన్ శ్రీ లు పొంగిన జీవగడ్డ రాసించింది ఎవరంటే రాయప్రోలు సుబ్బారావు. దీంట్లో మనం ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్లో చూద్దాం. అదే మనకి ఎక్కడ నుంచి ప్రశ్న రావడానికి అవకాశం ఉందో చూద్దాం. దీన్ని ముందు ఏంటంటే కవి పరిచయం నుంచి మనం సాధారణంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే చూద్దాం. ముఖ్యంగా కవి పరిచయంలో అతని జననం మరణం గురించి మనకు అడగడు. అదేవిధంగా జన్మస్థలం గురించి కూడా ప్రశ్న అడగడు. దీంట్లో అడిగే క్వశ్చన్ ఎలా వస్తుందంటే ఈయన రచనలు మనం గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే ఉదాహరణకి తృణకంకణం, కృష్ణకమల, స్నేహలత, స్వప్నకుమార మొదలైనవి భావ కవిత్వంలో ప్రసిద్ధి పొందిన కావ్యాలు. ఎవరు రాసినవి? రాయప్రోలు సుబ్బారావు రాసిన భావ కవిత్వంలో ప్రసిద్ధి పొందిన కావ్యాలు ఏవని అడిగితే మనకి ఇవి వస్తాయి. ఇంకా ఇతను రాసిన ఆంధ్రావని, జడకుచ్చులు, వనమాల ప్రసిద్ధమైన ఖండకావ్యాలు. రాయప్రోలు సుబ్బారావు రాసిన ఖండకావ్యాలు ఏంటంటే ఆంధ్రావని, జడకుచ్చులు, వనమాల. దీంట్లో మీకు క్వశ్చన్ ట్విస్ట్ కావాలంటే అడిగిస్తాడంటే ఈ క్రింది వాళ్ళలో ఖండకావ్యం ఏదైనా ఇస్తాడు. రాయప్రోలు సుబ్బారావు రాసిన ఖండకావ్యం ఏదైనా ఇస్తే దాంట్లో ఆంధ్రావని, జడకుచ్చులు, వనమాల ఇచ్చి ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇచ్చి మిగతావి తృణకంకణం, కృష్ణకమల, స్నేహలత అనే మూడిచ్చి దీంట్లో ఖండకావ్యం ఒకటి ఇస్తాడు. అప్పుడు ఏంటంటే మనకి కంపల్సరీ ఖండకావ్యం అనేది ఆన్సర్ అవుతుంది. అలా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రమ్యాలోకం, మాధురి దర్శనం పద్య రూపంలోని లక్షణ గ్రంథాలు. ఇది కొంచెం ఏ విధంగా వస్తుందంటే రాయప్రోలు సుబ్బారావు రాసిన పద్య రూపంలో లక్షణ గ్రంథాలు ఏవి అంటే రమ్యలోకం, మాధురి దర్శనం. ఈ విధంగా ప్రతిదీ కూడా మనం స్పెసిఫిక్గా అక్కడే క్వశ్చన్ తయారు చేసుకుని చదువుకోవాలి.
ఈ విధంగా ఎవడు అనడానికి ఏదీ లేదు. కాబట్టి ప్రతి ప్రశ్న కూడా మీరు ప్రతి వాక్యంలో కూడా ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుందో అవకాశం ఉందో తెలుసుకుని దాని నుంచి క్వశ్చన్లు తయారు చేసుకోండి. ఇక్కడ మీరు ఖండకావ్యాలు అడగవచ్చు, పద్య రూపంలో లక్షణ గ్రంథాలు అడగవచ్చు, లేక అతను రాసిన భావ కవితలను ప్రసిద్ధి పొందిన కావ్యాలైనా అడగవచ్చు. కాబట్టి లేదా ఈ నాలుగిట్లలోంచి దేన్నైనా అడిగి మిగతా మూడు ఇచ్చి ఒకటి వేరేగా ఇచ్చి గుర్తించమనొచ్చు. కాబట్టి మీరు రాయప్రోలు సుబ్బారావు రచనలన్నీ గుర్తుంచుకోండి, సరిపోద్ది ఇక్కడ. నెక్స్ట్ చూసుకుంటే దీంట్లో చూసుకుంటే ఇక్కడ పదజాలం అడిగాడు, పర్యాయ పదాలు చూడండి. సంపదలు అనే పదానికి పర్యాయ పదం ఏంటంటే స్త్రీలు. అదేవిధంగా బానిసత్వం, బానిసతనం అనేది ఇవ్వడం జరిగింది. బానిసతనం అనే పదానికి పర్యాయ పదం ఏంటవుతుందంటే దాస్యం. అదేవిధంగా గౌరవించాలి అనే పదానికి పర్యాయ పదం ఏంటంటే గారవించాలి. నెక్స్ట్ ఇక్కడ ఏ విధంగా ఎండ వేడిగా ఉంది, వేడి అనే పదానికి పర్యాయ పదం అడిగాడు కాక. అదేవిధంగా వ్యాసుడు అనే పదానికి పర్యాయ పదం అడిగాడు బాదరాయణుడు. అంటే ఇక్కడ పర్యాయ పదం అంటే మీనింగ్ ఏంటంటే ఇక్కడ మనకి జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ పర్యాయ పదాలే కానీ ఇవి ప్రకృతిలో వికృతులు గుర్తుంచుకోండి మీరు. సంపద అనే పదానికి వికృతి స్త్రీలు, బానిసతనం అనే దానికి వికృతి దాస్యం, గౌరవంకి వికృతి గారవం, వేడికి వికృతి కాక, వ్యాసుడికి వికృతి బాదరాయణుడు. అలా గుర్తుంచుకోండి మీరు. నెక్స్ట్ ఏంటంటే ప్రకృతి వికృతులు అడిగాడు కూడా చూడండి. ఇక్కడ కూడా డైరెక్ట్గా అడగమంటూ డైరెక్ట్గా ఇచ్చాడు. దీంట్లో కోయిలకి వికృతి ఏంటంటే కోకిల, కోవిల కూడా అవుతుంది. నెక్స్ట్ హృదయం, హృదయంకి వికృతి ఏమవుతుందంటే యద, ఎడద అవుతుంది. నెక్స్ట్ భాగ్యం అని ఇచ్చాడు. భాగ్యం అంటే వికృతి భాగ్యము అవుతుంది, భాగ్యం అవుతుంది. నెక్స్ట్ ఇది మళ్ళీ మళ్ళీ పర్యాయపదం జరుగుతుంది. ఏంటంటే చూడండి, విపినాలు అంటే ఏంటంటే అరణ్యాలు పర్యాయపదం. ధరణి అనేదానికి పర్యాయపదం ఏంటంటే దీని ప్రకారం గడ్డ. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం కలకాలం అనేదానికి పర్యాయపదం ఏంటంటే ఎల్లప్పుడూ. అదేవిధంగా విశాలమైన అనేదానికి పర్యాయపదం ఏంటంటే విస్తారమైన. నెక్స్ట్ చూసుకుంటే వ్యతిరేక వాక్యాలు అవ్వడం జరిగింది. వ్యతిరేక వాక్యాలు మన అందరికీ ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇచ్చిన దానికి వ్యతిరేకంగా రాసి సరిపోతుంది. సో దానికి కమల పుస్తకం చదువుతుంది అనే దానికి వికృతి ఏంటి, కమల పుస్తకం చదవడం లేదు. వర్షం జోరుగా కురుస్తుంది అనే దానికి వ్యతిరేక పదం వర్షం జోరుగా కురవడం లేదు. ఈ నది చాలా వేగంగా ప్రవహిస్తుంది అనేదానికి వ్యతిరేక పదం ఏంటంటే ఈ నది చాలా నెమ్మదిగా ప్రవహిస్తుంది అనొచ్చు, లేదా వేగంగా ప్రవహించడం లేదు అనొచ్చు. ఈ చెట్ల కొమ్మలు చాలా పెద్దవి అనేదానికి వ్యతిరేక పదం ఈ చెట్ల కొమ్మలు చాలా చిన్నవి అనొచ్చు, సరిపోతుంది. పెద్దవి కాదని కూడా రాయొచ్చు. అక్కడ ఇచ్చిన దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. లీల సంగీతం వింటుంది అనేదానికి వ్యతిరేక పదం లీల సంగీతం వినడం లేదు. నెక్స్ట్ చూసుకుంటే గీత గీసిన పదాలకు అర్థాలు రాయమండి. అంటే ఏంటి, ఇది కూడా మనకి పర్యాయ పదాలే. చూడండి, పౌర్ణమి రోజున సముద్రంలో బంగారు ఎత్తుగా లేస్తాయి. బంగారు అనే దానికి పర్యాయ పదం ఏడవుతుంది? కెరటాలు. చాలా ఇంపార్టెంట్. బంగారు అంటే మనకి చాలామంది తెలియదు వరుడు. బంగారు అనేది కొత్త పదం. బంగారు అనే దానికి పర్యాయ పదం కెరటాలు. నెక్స్ట్, సైనికులకు చావ ఉండాలి. సైనికులకు చావ ఉండాలి. చావ అనే దానికి పర్యాయ పదం ఇక్కడ ఏంటంటే శక్తి లేక బలం. అదేవిధంగా ఋషులు మునులు విపునాల్లో తపస్సు చేస్తుంటారు. ఇక్కడ విపునం అనే దానికి పర్యాయ పదం ఏంటంటే అడవి. నెక్స్ట్, మనందరం భూతలం మీద నివసిస్తున్నాం. భూతలం అనే దానికి పర్యాయ పదం ఏంటంటే భూమి యొక్క పైభాగం. నెక్స్ట్, ఉగాది పచ్చడి 6 రుచుల మేళవింపు. మేళవింపు అనే దానికి పర్యాయపదం ఏంటంటే కలయిక. తేనెటీగలు మధును ఇస్తాయి. ఇక్కడ మధువు అనేదానికి పర్యాయపదం ఏంటంటే తేనె. నేటి బాలలే భావి భారత పౌరులు. బావి అనేదానికి పర్యాయపదం ఏంటంటే భవిష్యత్తు అది. నెక్స్ట్ సృజనాత్మకత ఇవి అవసరం లేదు. నెక్స్ట్ చూసుకుంటే భాష గురించి తెలుసుకుందాం అనే దాంట్లో మనకి సంధి జరిగే విధానం గురించి అడగడం జరిగింది. ఇవి మీ అందరికీ తెలుసు కాబట్టి కొంచెం ఒకసారి బాగా చూసుకోండి. చిన్న చిన్న మనం కన్ఫ్యూజ్ అవుతాం. సోమన ప్లస్ అద్రి, సోమనాద్రి. ఇక్కడ సోమనలో చివరి పదంలో ఉన్న అకారం, అద్రిలో ఉన్న మొదటి పదంలో ఉన్న అకారం కలిసి ఏంటవుతుంది? దీర్ఘం వస్తుంది. రెండు పదాలు కలయిక. ఇటువంటి సమాసాన్ని ఏమంటాం మనం? ఇటువంటి సంధిని ఏమంటాం మనం? సవర్ణ దీర్ఘ సంధి. సోమన ప్లస్ అద్రి సోమనాద్రి, సవర్ణ దీర్ఘ సంధి. రవి ప్లస్ ఇంద్రుడు రవీంద్రుడు. రవిలో ఉన్న వి అక్షరంలో ఉన్న అక్షరం ఏంటి? ఈ. అదేవిధంగా ఇంద్రుడిలో ఉన్న అక్షరం ఏంటి? ఈ. రెండు కలిసి ఏమవుతుంది? దీర్ఘం వస్తుంది ఈ అనేది. కాబట్టి ఇది కూడా మనకి సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నెక్స్ట్ భాను ప్లస్ ఉదయం, రెండు భానులో ఊ ఉంది, ఉదయంలో ఫస్ట్ అక్షరం ఊ ఉంది. కాబట్టి రెండు కలిసి దీర్ఘం ఊ వస్తుంది. ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ మాతృ ప్లస్ రుణం, మాతృణం. మాతృలో రూ ఉంది, రుణంలో రూ ఉంది. రూ రూ కలిసి దీర్ఘం రూ వస్తుంది. ఇది మాతృరుణం అవుద్ది, మాతృరుణం అవుద్ది. ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి అవుద్ది. నెక్స్ట్ చూసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం ఇచ్చాడు, ఇది కంపల్సరీ గుర్తుంచుకోవాలి మనకు. మొదటి పదానికి చివర, రెండో పదానికి మొదట ఒకే రకమైన అచ్చు వస్తుంది. వీటినే సవర్ణాలు అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. మొదటి పదానికి చివర, రెండో పదానికి మొదట ఒకే రకమైన అచ్చు వస్తుంది, వీటినే సవర్ణాలు అంటారు. సవర్ణం అంటే ఏంటంటే ఇక్కడ మొదటి పదం చివర, రెండో పదం మొదట ఒకే రకమైన అచ్చు వస్తే దాన్నే సవర్ణం అంటారట. కాబట్టి ఈ విధంగా సవర్ణాలు వచ్చినప్పుడు ఏంటవుతుంది? సంధిలో దీర్ఘం వస్తుంది. దీన్నే సవర్ణ దీర్ఘ సంధి అంటారు, సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఉదాహరణకి నెక్స్ట్ ఆ విధంగా జరిగింది. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి ఏంటంటే మొదటి పదం చివర రెండో పదం మొదట ఒకే రకమైన అచ్చు వస్తే వాటిని సవర్ణాలు అంటారు. ఆ విధంగా సవర్ణాలు వచ్చినట్టు ప్రతిసారి దీర్ఘం వస్తుంది, దీన్నే సవర్ణ దీర్ఘ సంధి అంటారు. నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ ఏమి ఇచ్చాడంటే మనకి యనాది సంధి ఇచ్చాడు ఉదాహరణలో. ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. స్వాగతం అనే పదాన్ని ఏ విధంగా విడదీస్తామంటే సు ప్లస్ స్వాగతం స్వాగతం. సులో మొదటి పదంలో ఉన్న అచ్చు ఏంటి? ఊ ఉంది. రెండో పదంలో ఉన్న అచ్చు ఏంటి? ఆ ఉంది. ఇక్కడ ఊ ప్లస్ ఆ కలిసి ఏమవుతుంది? వా వస్తుంది. ఈ విధంగా సు ప్లస్ స్వాగతం స్వాగతం, ఇది ఏంటంటే ఎనదేస్తుంది. నెక్స్ట్ అత్యాస, అతి ప్లస్ ఆత అత్యాస. అత్యాసలో కూడా అతిలో ఈ ఉంది, ఆశలో ఆ ఉంది, ఈ రెండు కలిపి యా వస్తుంది, అత్యాస. మూడోది అను ప్లస్ అస్త్రం అన్వస్త్రం ఎనదేస్తుంది. పితృ ప్లస్ ఆర్జితం పిత్రార్జితం, ఇది కూడా ఎనదేస్తుంది. ఈ విధంగా ఎనదేస్తుంది సూత్రం గుర్తుంచుకోండి ఇక్కడ. అంటే ఎనదేసిన సూత్రం ఏంటంటే ఈ ఊరులకు యావారాలు పరమైనప్పుడు ఇది ఏంటంటే ఎనదేశంలో అచ్చునకు ఈ ఊరులు పరమైనప్పుడు యావారాలు ఆదేశంగా వస్తాయనేది వస్తుంది ఎనదేశం సూత్రం. ఆ విధంగా ఎనదేశం సూత్రం కూడా గుర్తుంచుకోండి. ఎనదేశం సూత్రం ఏంటి? ఈ ఊరులకు అచ్చునకు ఈ ఊరులు పరమైనప్పుడు, అచ్చునకు ఈ ఊరులు పరమైనప్పుడు ఈ ఊరులు అంటే అచ్చునకు ఈ ఊరులు పరమైనప్పుడు వ్యాపారాలు ఆదేశంగా వస్తాయి. ఇదే ఏంటంటే ఎనదేస్తుంది సూత్రం. నెక్స్ట్ ఎనదేశ ఉదాహరణలు ఇచ్చారు చూడండి. గురువాజ్న, గురువు ప్లస్ ఆజ్న గురువాజ్న ఎనదేస్తుంది. అష్టావధానం, అష్ట ప్లస్ అవధానం అష్టావధానం సవందరిస్తుంది. నెక్స్ట్ మహీంద్రుడు, మహా ప్లస్ ఇంద్రుడు, మహీ ప్లస్ ఇంద్రుడు మహీంద్రుడు సవందరిస్తుంది. అత్యంత, అతి ప్లస్ అంత అత్యంత ఎనదేస్తుంది. మాత్రాంశ, మాతృ ప్రశంస మాత్రాంశ ఎనదేస్తుంది. గురు ప్లస్ ఉపదేశం గురు ఉపదేశం సవందరిస్తుంది. అన్వాయుధం, అను ప్లస్ ఆయుధం అన్వాయుధం ఎనదేస్తుంది. పితృణము, పితృ ప్లస్ రుణము పితృణము సవందరిస్తుంది. ఇవన్నీ మీకు ముఖ్యంగా సందులన్నీ కూడా ఈజీగా ఉంటాయి. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు సంధి ఏ సంధి ఏ విధంగా వస్తుంది అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎక్కువసార్లు ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న సంధులన్నీ కూడా సూత్రాలతో సహా, ముఖ్యంగా డైరెక్ట్గా సూత్రాలు ఇస్తున్నాడు ఎగ్జామ్స్లో, లేదా ఉదాహరణలు అడుగుతున్నాడు. కాబట్టి సూత్రాలని ఉదాహరణల్ని బాగా టెక్స్ట్ బుక్ ఉన్న ప్రతి ఎక్సర్సైజ్ని ఈ విధానంగా చదువుకుంటే మీరు ఎక్కువ స్కోర్ చేయవచ్చు. ఓకే, తర్వాత లెసను తర్వాత క్లాస్లో డిస్కస్ చేద్దాం. బాయ్.